EPFO సంఘటిత రంగంలో పనిచేస్తున్న వారందరికీ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పరిధిలోకి తీసుకొచ్చి సామాజిక ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో కొత్త పథకాన్ని ప్రారంభించినట్లు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. అదే Employees Enrolment Scheme 2025. Company యాజమాన్యాలు స్వచ్ఛందంగా అర్హులైన ఉద్యోగులను ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓలో నమోదు చేసేలా ప్రోత్సహించేందుకు ఈ స్కీమ్ తీసుకొచ్చినట్లు చెప్పారు. ఈ కొత్త పథకం ఇప్పటికే నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ కొత్త పథకం కింద అర్హులైన ఉద్యోగులను ఈపీఎఫ్ఓలో నమోదు చేయడంతో పాటుగా యజమాన్యాలు గతంలో ఉద్యోగి వాటా భాగస్వామ్యాన్ని జత చేయకపోయినా దాన్ని చెల్లించాల్సిన అవసరం లేదు. అందుకు బదులుగా 100 రూపాయలు నామమాత్రపు పెనాల్టీ కడితే సరిపోతుంది. కార్మిక ఉపాధి శాఖ ప్రకారం ఈ స్కీమ్ శ్రామిక శక్తిని వ్యవస్థీకృతం చేయడంతో పాటు వ్యాపారం చేయడం సులభతరం చేయడంలో సహాయపడుతుంది. ఈపీఎఫ్ఓ అంటే ఒక నిధి మాత్రమే కాదు, సామాజిక ఆర్థిక భద్రతకు భారత కార్మికులు ఉంచిన నమ్మకానికి ప్రతీక అని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఈపీఎఫ్ఓలో చేపడుతున్న సంస్కరణల్లో సామర్థ్యం, పారదర్శకత, సమానుభూతి అనే మూడు అంశాలు చోదక శక్తులుగా ఉండాలన్నారు. అలాగే ఈ కొత్త పథకం సామాజిక భద్రత పరిధిలోకి రాని అర్హులైన ఉద్యోగులను స్వచ్ఛందంగా నమోదు చేసుకునేందుకు ఒక ప్రత్యేక అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఈపీఎఫ్ కవరేజ్ లేని అర్హులైన ఉద్యోగులను నమోదు చేసుకోవడానికి, గతంలో జరిగిన లోపాలను సరిదిద్దుకోవడానికి కంపెనీల యాజమాన్యాలను ప్రోత్సహించడం. ఈ స్కీమ్ నవంబర్ 1, 2025న ప్రారంభించగా 2026 ఏప్రిల్ 30 వరకు అందుబాటులో ఉంటుంది. అలాగే 2017 జూలై 1 నుంచి 2025 అక్టోబర్ 31 మధ్యలో ఉద్యోగంలో చేరి ఈపీఎఫ్ కవరేజీ లేని ఉద్యోగులు అర్హులు. ఈ కొత్త స్కీమ్ 6 నెలల పాటు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు ఈపీఎఫ్ఓ కవరేజీ ఉన్నా లేకపోయినా అన్ని సంస్థలు ఈ స్కీమ్ కింద దరఖాస్తు చేయవచ్చు. కంపెనీలు ప్రతి ఉద్యోగికి ఉమాంగ్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారిత యూఏఎన్ జనరేట్ చేయాలి. అలాగే ఎలక్ట్రానిక్ చలాన్ కమ్ రిటర్న్ ద్వారా విరాళాలు చెల్లించాలి. గతంలో ఉద్యోగి వాటా మినహాయించకపోతే ఈ స్కీమ్ కింద ఆ వాటాను మినహాయిస్తారు. అంటే ఉద్యోగి ఎటువంటి చెల్లింపులు చేయాల్సిన అవసరం లేదు. అలాగే యజమాని కేవలం యజమాని వాటా, దానిపై వడ్డీ, అడ్మినిస్ట్రేషన్ ఛార్జీలు, నామమాత్రపు జరిమానా మాత్రమే చెల్లించాలి. సాధారణంగా ఈపీఎఫ్ నిబంధనల ఉల్లంఘనకు భారీగా జరిమానా విధిస్తారు. కానీ ఈ కొత్త స్కీమ్ సమయంలో ఆలస్యం లేదా నమోదు చేయడానికి కేవలం ఒకసారి 100 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇది మూడు ఈపీఎఫ్ పథకాలకు కలిపి వర్తిస్తుంది. సెక్షన్ 7A కింద లేదా ఇతర నిబంధనల కింద దర్యాప్తు ఎదుర్కొంటున్న సంస్థలకు సైతం ఈ పథకంలో పాల్గొనేందుకు అర్హత ఉంటుంది. వారికి సైతం జరిమానా 100 మాత్రమే. అలాగే ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారా మాత్రమే ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. ఈ పథకం కింద నమోదు చేసుకున్న లేదా ఉద్యోగులను ప్రకటించిన యజమానులు ప్రధానమంత్రి రోజ్గార్ ప్రోత్సాహకం 60 కింద ప్రయోజనాలను పొందడానికి కూడా అర్హులు.